Welcome to R L thirteen news. మట్టి వినాయకుణ్ణి పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ. పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ అరవై ఒకటో వార్డు వెంకన్నపాలెం జనసేన పార్టీ ఆఫీస్ వద్ద అరవై ఒకటో వార్డు జనసేన పార్టీ అధ్యక్షులు దొంగ దేవన్రాజు ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహ పంపిణీకి ముఖ్య అతిథి G V M C deputy mayor Dalli Govindareddy, A P U F I D C director, Janasena party పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మరియు రాష్ట్ర కార్యదర్శి అంగా దుర్గా ప్రశాంతి పాల్గొని వారి చేతుల మీదుగా మట్టి వినాయక గణపతి ప్రతిమలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అంగా ప్రశాంతి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా అరవై ఒకటో వార్డులో దేవన్రాజు ఆధ్వర్యంలో ఉచిత విగ్రహ పంపిణీ కార్యక్రమం పర్యావరణ పరిరక్షణ కోసం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ప్రతి ఒక్కరూ విఘ్నాలు తొలగిపోయి ఆనందంగా ఉండాలని ఆమె కోరారు. అనంతరం జీవీఎంసీ డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి మాట్లాడుతూ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ వార్డులో ఎటువంటి సమస్యలున్నా తెలియజేయవలసిందిగా, సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు చర్య తీసుకుంటామని తెలిపారు. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం, అందరికీ నిర్విఘ్నాలు తొలగిపోయి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అరవై ఒకటో వార్డు ప్రధాన కార్యదర్శి గొంప శంకర్ యాదవ్, ఉపాధ్యక్షులు మోదు తులసిరాం, కార్యదర్శులు డి మోహన్ రావు, అభిరామ్, తొత్తడి ప్రేమకుమార్, జె మోహన్, వీర మహిళలు ఎన్ శంకరమ్మ, అరుణ రెడ్డిదేవి, రెడ్డివర ధనారెడ్డి, B Mangathalli, B Subhashree, Malathi, D Meenakshi, party కార్యకర్తలు, భక్తులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా మన సోదరుడు దొంగ దేవరాజు గారు సహకారంతో ఈరోజు అంగ ప్రశాంత్ గారి చేతుల మీదుగా నాతో పాటు మీ అందరికి అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక విషయం తీసుకోండి, భగవంతుడు ఆశీస్సులు ఉంటే తప్ప మనం ఏ పని చేయలేము. మీరందరూ కూడా ఒక విషయం గమనించండి, ఇక్కడ మేము వచ్చామంటే రాజకీయంగా ఒక పార్ట్, మరొక పార్ట్ ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో రావడం జరిగింది. మేము రాకపోయినా మీ చేతులతో మీకు ఇస్తే మీరు చక్కగా భగవంతుడికి పూజ చేస్తే భగవంతుడి ఆశీస్సులు మీ అందరితో పాటు మనందరికీ ఉంటాయి. కానీ భగవంతుడు ఆశీర్వదించాడు, గవర్నమెంట్ వచ్చింది, మేము మేము మంచి ఉన్నతమైన.
సో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మట్టి విగ్రహాలని పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అరవై ఒకటో వార్డు అధ్యక్షులు దుంగా దేవన్ రాజు గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మన ముఖ్య అతిథులుగా జీవీఎంసీ డిప్యూటీ మేయర్ అయినటువంటి శ్రీ దల్లి గోవిందరెడ్డి గారు ఈరోజు మన కార్యక్రమానికి వచ్చారు. సో ఆయనకి మీ అందరూ కూడా ఒకసారి చప్పట్లతో జనసేన పార్టీ ఈరోజు జీవీఎంసీలో గలం ఎత్తి చూపిస్తూ ఇప్పుడు నడుచుకొని వస్తున్నప్పుడు కూడా మేము మాట్లాడుకున్నది, మేడం ఇక్కడ ఏం కార్యక్రమాలు ఉన్నాయి, రోడ్లు వాటర్ సంబంధించినవి ఏమి ఉన్నాయో పెట్టేమనండి, మనం వెంటనే చేయించేద్దాం. సో ఆయన గాజువాక నియోజకవర్గానికి చెందినా సరే ఇప్పుడు రావడంతో మన దగ్గర ఎక్కడ సమస్యలు ఉన్నా మనం ముందుండాలి కదా, మనం చేయించుకుందాం, మీరు కొంచెం తీసుకోండి అని చెప్పేసి నడుచుకుంటూ వస్తుంటూ కూడా అదే పనిలో ఉన్నాం. సో మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పింది ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల శ్రేయస్సు కోసం మేము పనిచేయాలని చెప్పారు. సో అదే విధంగా ఈ రోజు మేము అందరం కూడా ముందుకెళ్తాం. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈరోజు విఘ్నాలన్నీ కూడా తొలగించే మన వినాయకుడి ఆశీస్సులతో మన రానున్న రోజులన్నీ కూడా బాగుండాలి, మీ అందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మన డిప్యూటీ మేయర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
మరి ఈ అరవై ఒకటో వార్డులో ప్రతి సంవత్సరం కూడా మరి వినాయక చవితిని పురస్కరించుకొని ఈ పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా, జీవీఎంసీ కాపాడే విధంగా, ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాలని పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా చెప్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఎందుకంటే మన వార్డులో ముందు మన పర్యావరణాన్ని మనం కాపాడుకునే విధంగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ మట్టి ప్రతిమలని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈసారి ప్రప్రథమంగా డిప్యూటీ మేయర్గా ఎలక్ట్ అయినటువంటి శ్రీ గౌరవనీయులు తల్లి గోవింద్ గారు రావడం, అలాగే మా వెస్ట్ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ అంగ ప్రశాంతి గారు రావడం మాకు చాలా ఆనందం సార్, నమస్కారాలు ప్రత్యేకంగా. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అంటే మేము ఏం చేసినా మాకు అండగా నిలబడి మా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ.